అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు చిలకడ దుంప స్క్వేరోటా ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. ఇదేంటనుకుంటున్నారా? ఇన్నాళ్ళు మీరందరూ మరి పరోటాలే తిన్నారు కదా, ఇప్పుడు స్క్వేరోటా కొత్తగా చిలకడ దుంపతో చేసి చూపిస్తున్నాం. దుంపల్లో మంచి రుచికరమైన దుంప, అందరూ ఆపకుండా తినేయాలనిపించే టేస్ట్గా ఉండే దుంప. 100 గ్రాములు తీసుకుంటే 120 కిలో క్యాలరీల శక్తినిచ్చే మంచి బలమైన దుంప. అలాంటి చిలకడ దుంపని 100 గ్రాములు తీసుకుంటే 366 మిల్లీగ్రాముల కాల్షియం అందించే రాగిపిండి కాంబినేషన్తో ఈ స్క్వేరోటా ఆయిల్ లేకుండా ఎలా కాల్చుకోవాలో ఇప్పుడు మనం స్పెషల్గా చూద్దాం. చిలకడ దుంప స్క్వేరోటా తయారు చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా మనం తీసుకున్న ఎర్ర చిలకడ దుంపల్ని ఉడికించేసి తొక్క తీసేసుకుంటాం. ఆ 3 చిలకడ దుంపల్ని తొక్క తీసేసిన తర్వాత వాటిని చేత్తో అట్లా మెత్తగా చిదిమేసేయాలి. ఉడికించిన చిలకడ దుంప దేనికి కలిపినా న్యాచురల్గా టేస్ట్ వస్తుంది. ఆ తీపి ఉప్పు లేని చప్పదనం అస్సలు తెలియదు అనమాట. అలా చిలకడ దుంపలు అట్లా పక్కన పెట్టుకుంటాం. అలాగే ఒక బ్లెండర్ తీసుకుని అందులో మనం రాగి పిండిని వేసేసాం. ఇతర బియ్య పిండి, గోధుమ పిండి కంటే రాగి పిండి పోషకాలు ఎక్కువ ఉంటాయి, కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా. దాన్ని బేసులాగా స్క్వేరోటాకి మనం ఉపయోగిస్తున్నాం. ఆ రాగి పిండికి కొద్దిగా వాము, చాట్ మసాలా, జీలకర్ర పొడి అన్నీ చిన్న చిన్న టీ స్పూన్లు 3 అట్లా వేసేసాం. అల్లము తురుము కూడా ఒక టీ స్పూన్ వేస్తున్నాం. పచ్చిమిరపకాయ ముక్కలు ఒక టీ స్పూన్, కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకున్నాం. వీటన్నిటినీ కలపటానికి పుల్ల పెరుగు, చిక్కటి పెరుగు వేసేసాం అన్నమాట. కొద్దిగా నిమ్మరసం పిండేసి పైన మనం తొక్క తీసేసుకుని చిదిమేసిన చిలకడ దుంప ఉంది కదా, ఆ ముద్దను పెట్టేసాము. కొద్దిగా మేగడ వేసేస్తే వీటన్నిటిని ఆ బ్లెండర్లో అట్లా వేసేస్తే చక్కగా గట్టిగా ముద్దలాగా వస్తాయి అన్నమాట. అలా ముద్దగా మనం చేసుకోవాలి. ఎందుకంటే మరి పరోటాలకి పిండి ఎట్లా ఉంటుంది గుర్తుంది కదా, ఆ రకంగా వీటన్నిటిని పొడి పొడిగా ముద్దలాగా వచ్చేట్టు మనం చేసుకుంటాం. గుండ్రంగా చేస్తే పరోటా అవుతుంది, మరి స్క్వేర్గా చేస్తే స్క్వేరోటా అవుతుంది అన్నమాట. అట్లా పెద్ద ఉండ చేసేసి దాని చేతి వెళితే అట్లా నొక్కుతూ గుండ్రంగా చేసేసేసి పైన నువ్వులు చల్లేస్తాం. అది కూడా ఒకసారి నొక్కేస్తే నువ్వులు రాలిపోకుండా ఉంటాయి. దాన్ని మనకు కావాల్సిన షేపులో స్క్వేర్ టైప్లో అట్లా కట్ చేసేస్తాం. మందపాటి రేకు మీద వేసేసి చక్కగా మేగడ రాసేసి రెండు వైపులా సన్న సెక్క మీద మనం చక్కగా పరోటాలు కాల్చినట్టు స్క్వేరోటాని కాల్చేస్తాం అన్నమాట. రాగి పిండి వల్ల చప్పదనం అసలు ఉండదు, చిలకడ దుంప టేస్ట్గా న్యాచురల్గా ఉంటుంది కాబట్టి అసలు ఉప్పు లేకపోయినా ఫస్ట్ డే నుంచి ఎవరైనా చాలా ఇష్టంగా తినగలిగేంత ఈ స్క్వేరోటా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మైదా పిండితోనూ గోధుమ పిండితోనూ పరోటాలు చేసుకు తింటే పొట్టా ప్రేగులకి ఎంతో నష్టం కలిగిస్తుంది. గుడ్ బ్యాక్టీరియాని చంపేసి చెడ్డ సూక్ష్మజీవులను అట్లాంటి పరోటాలు పెంచేస్తాయి. అదే మనం చూపించిన రాగి పిండితో చిలకడదుంప కాంబినేషన్లో నూనె లేకుండా కాల్చిన ఈ స్క్వెరోటా గుడ్ బ్యాక్టీరియాలను పెంచడానికి, ప్రేగుల క్లీనింగ్ బాగా జరగటానికి, మీకు రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నియంత్రించడానికి కూడా ఈ కాంబినేషన్ బాగా పనికొస్తుంది. మీ పిల్లలకి వెరైటీలు చేసి పెట్టాలనుకుంటున్నారు కదా, ఇలాంటివి అప్పుడప్పుడు చేసి పెట్టండి. ఒక మంచి మీల్ లాగా డిన్నర్లో పెట్టేస్తే ఫ్యామిలీ అంతా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసినట్లు అవుతుంది. ట్రై చేయండి. నమస్కారం.